ఈ బస్సులు కూడా నాలాగా మెంటల్ నా కూడా లాగా ఉన్నారు. బ్రో ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలు చూసినా బ్రో. ఇప్పుడు మనము డికాత్లాన్కి వచ్చాము.
ఏందిరా ఇది, ఇది వేసుకుని పోయినా అనుకో దరిద్రంగా ఉంటుంది.
హలో గైస్, అందరికీ నమస్తే, welcome back to my channel. ఇప్పుడు నేను వచ్చి మ్యాంగ్లూర్లో ఉన్నాను. నిన్న కేరళ నుంచి బయలుదేరి మ్యాంగ్లూర్కి వచ్చాను మార్నింగ్ సిక్స్కి. ఇక్కడ రూమ్ తీసుకొని ఉండిపోయాను ప్రస్తుతానికి. ఈరోజు ఎక్కడికి వెళ్ళే ఓపిక లేదు, అంటే ఒక ఫోర్ డేస్గా తిరిగి తిరిగి నిద్ర లేదు ఫుల్గా, బాగా అలసిపోయాను అనమాట. సో ఇక్కడే మ్యాంగ్లూర్లో రూమ్ తీసుకొని కొద్దిగా ఇక్కడే లోకల్లో ఏమన్నా చూద్దామని చెప్పి ఉన్నాను. ఫస్ట్ ఇక్కడ ఒక టూ టెంపుల్స్ ఉన్నాయంట, శివుడిది ఒకటి, mangala devi temple అని. ఆడికి వెళ్ళేసి అవి చూసుకొని మళ్ళీ ఏదో బీచ్ ఉందన్నారు, ఆ బీచ్ కూడా చూసుకోవాలి. కొద్దిగా షాపింగ్ కూడా చేయాలి, ఎందుకంటే ఇంకా నార్త్కి వెళ్తాం మనము. నార్త్లో వర్షాలు ఎక్కువ పడుతున్నాయంట. సో ఈ రెయిన్ కోటు, జాకెట్ అవి తీసుకోవాలి. అందుకని చెప్పి ప్రస్తుతానికి ఇక్కడే ఉండిపోతాను ఫిక్స్ అయిపోయా. రేపు ఇంకొక టెంపుల్కి వెళ్ళాలి. అది ఏంటంటే ఇక్కడ మురుడేశ్వర్ టెంపుల్ అని ఉంటుంది కదా, బాగా ఫేమస్ టెంపుల్ అది. అక్కడికి వెళ్ళేసి అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్ మహారాష్ట్ర బయలుదేరుతాను. అది మ్యాటర్. బస్సు ఎక్కి ఇప్పుడు మంగళాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి ఒక బస్సు వస్తుంది మేము ఉండే ప్లేస్ నుంచి, బస్ స్టాప్ నుంచి. అక్కడ బస్సు ఎక్కేసి మంగళాదేవి టెంపుల్కి వెళ్తున్నాము. అక్కడ నుంచి మంజునాథ టెంపుల్ ఉంది, kadiri manjunath temple అని చెప్పి. దాని తర్వాత అక్కడికి వెళ్ళి దాని తర్వాత బీచ్కి వెళ్తాము. ఆ తర్వాత మన షాపింగ్ ఏముందో అది చూసుకుందాం. నా దరిద్రం ఏంటంటే నేను టెంపుల్కి వెళ్దామని చెప్పి బస్సు ఎక్కాను. ఆ బస్సు టెంపుల్ దగ్గర ఆపకుండా ముందుకు వెళ్ళిపోయింది. నేను అట్లే ఉన్నా, నాకు తెలియదు కదా, నేను అట్లే ఉన్నా. మళ్ళీ ఏంద్రా ఎంతసేపటికి రాలేదు ఎంతసేపటికి రాలేదని చెప్పి అడిగితే అది వెళ్ళి చాలాసేపు అయిపోయిందని చెప్పాడు. మళ్ళీ దిగి మళ్ళీ నడుచుకుంటూ వస్తున్నా. ఈ దరిద్రంలో ఇది ఒక ప్లస్ పాయింట్, అట్లీస్ట్ దారణ బాగుంది, చుట్టుపక్కల చెట్లు, లైట్గా వర్షం పడుతుంది, ప్రశాంతంగా ఉంది. ఇదే మనం వెళ్ళాల్సిన గుడి ఎంట్రన్స్ ఆర్చ్ అనమాట. ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్ నడుచుకుంటూ పోతే మనకు గుడి వస్తుంది. మంగళాదేవి గుడి అంటారు, మంగళాదేవి టెంపుల్ అని. ఈ ఊరికి మంగళూరు అని పేరు కూడా ఆ గుడి వల్లే పెట్టారంట. ఆల్మోస్ట్ గుడి దగ్గర నడుచుకుంటూ వచ్చేసాము, కానీ వర్షం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు తుంపర పడుతుంది, బట్ కొద్దిసేపట్లో స్టార్ట్ అయ్యేట్టుగా ఉన్నది, మబ్బు పట్టుకున్నది ఫుల్గా, తొందరగా వెళ్ళిపోవాలి. మొత్తానికి గుడి దగ్గరికి వచ్చేసాము. ఇదే గుడి, లోపలికి వెళ్ళాలి ఇంకా చెప్పులు అడగలేసి. ఇదనమాట గుడి, ఇది ఎంట్రన్స్ బయట. ఇక్కడ మహావిష్ణువు పూజ చేస్తారు. గుడి లోపలికి వెళ్తే మంగళాదేవి ఉంటారంట, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు నేను దర్శనం చేసుకొచ్చిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే గుడి లోపల ఫోన్స్ అలా ఉండవు. సో వచ్చిన తర్వాత మా మొత్తానికి మన దర్శనం అయిపోయింది. మంగళాదేవి దర్శనం చేసుకున్నాము. గుడి బాగుంది, చాలా బాగుంది. చిన్న గుడి, అంత పెద్దదేం కాదు, బట్ చాలా ఫేమస్ అంటే ఇక్కడ. ఎందుకంటే ఈ ఈ మంగళాదేవి ఇక్కడ ఉండడం వల్లే ఈ ఊరికి మంగళూరు అని పేరు పెట్టారంట. అంత ప్రత్యేకత ఉందంట ఈ గుడికి. ఇప్పుడే కదిరిలో దిగాం. ఈ బస్సులు కూడా నాలాగా మెంటల్ నా కొడుకులాగా ఉన్నారు. ఒక చోట ఆపంటారా అంటే ఇంకో చోట ఆపండి ఆపుతున్నారు. మళ్ళీ నడుచుకొని పోవాల్సి వస్తుంది. దగ్గరేలే. ఇక్కడ కదిరిలో మంజునాథ స్వామి టెంపుల్ ఉందంట, శివుడిది. అక్కడికి వెళ్తున్నాను ఇప్పుడు, వెళ్ళి చూద్దాం ఎట్లుంటుందో. వెదర్ చూడండి భయ్యా, ఏముంది అసలు, మొత్తం వర్షం పడుతూ. సిటీ కూడా చాలా బాగుంది ఇది. మొత్తం అయితే కొండల్లో కట్టినట్టున్నారు. ఇదే మంజునాథ స్వామి దేవాలయంకి వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ నుంచి కొద్ది దూరం నడుచుకొని పోతే మనకు టెంపుల్ వస్తుంది. ఏమైనా ఒకటి మాత్రం ఒప్పుకోవాలరా, మ్యాంగ్లూరు చాలా బ్యూటిఫుల్గా ఉంది నన్ను అడిగామంటే. ఎందుకంటే కేరళలో ఉన్నంత గ్రీనరీ ఇంకా ఉండదు అనుకున్నాను, బట్ మ్యాంగ్లూరు కూడా నీకు సిటీ అయినా కూడా చాలా గ్రీనరీ ఉన్నది. చూడండి రోడ్లు పక్కన కూడా ఎంత బాగున్నదో. అటు సైడ్ అయితే కొండలు ఉన్నాయి ఏకంగా. చూడండి ఇటు సైడ్ అయితే కొండలు ఇంకా డైరెక్ట్గా మనకు పక్క అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే టెంపుల్. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం మనము. బాగుంది చూసేదానికి, ఇక్కడ నుంచి చూసేదానికి బాగుంది చూడండి. వెనక పక్క అంతా చెట్లు, మధ్యలో టెంపుల్, వెనక పక్క కొండగనది టెంపుల్, టెంపుల్ టెంపుల్ వెనక పక్క. ఇక్కడ నుంచి మొత్తం అంతా టెంపుల్ సరౌండింగ్స్, అన్ని పూజలు అన్ని చేస్తున్నారు. ఇదే టెంపుల్, ఇదే టెంపుల్ లోపల పోయే ప్లేస్. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్తాం మనం. ఇలా ఉంటుంది అనమాట గుడి లోపలికి వచ్చిన తర్వాత. చూడండి వెనక పక్క అంతా చెట్లు, అడవిలాగా ఉంది. ఆ చెట్ల మధ్యలో కట్టారు ఈ గుడిని. అడవి మధ్యలో కట్టి, అది కొండలు అనుకుంటా, ఆ కొండల్ని కొట్టేసి కట్టేస్తున్నారు. ఇక్కడ నుంచి చూడండి ఏం కనిపిస్తుంది అసలు టెంపుల్. ఇప్పుడు ఈ టెంపుల్ నుంచి నేను పైకి వెళ్తాను ఇట్లా. ఇదో ఎన్ని మెట్లున్నా ఎవరికి తెలియదు. ఆంజనేయ స్వామికి దండం పెట్టుకొని పైకి వెళ్ళడమే, జయ బజరంగ్ బలి అనుకుంటా. ఇక్కడ దేవుని దర్శించుకొని ఇలా కొండ మీదకి వస్తున్నాను. కొండ మీదకి అంతా మెట్లు పెట్టున్నారు, ఏమన్నదో తెలీదు, మొత్తం అడవి. చూడండి అడవి. అక్కడ ఒక హనుమంతుడి బొమ్మ పెట్టున్నారు, దాన్ని కూడా చూసుకొని పోతున్నాం. మొత్తం అడవి. నేను ఈ మెట్లు ఎక్కడానికి అల్లాడిపోతున్నా. ఇంకా ట్రెక్కింగ్ ఏం చేయాలంటే, ఇంకా కేదార్నాథ్ ఎక్కాలంటే ఎప్పుడు ఎక్కుతాను నాకు అర్థం కావడం లే. దీనికి ఆరిపోతుంది నాకు. ఓకే, కింద నుంచి మెట్లు ఎక్కు వస్తే ఇక్కడ ఇంకో గుడి ఉన్నది. ఇదేం గుడి తెలియదు మరి. అమ్మా.
శ్రీ యోగేశ్వర మఠ్, కదిరి యోగేశ్వర, కదిరి శ్రీ యోగేశ్వర మఠం అంట. ఏముంటుందో తెలీదు నాకు మాత్రం. ఇప్పటికే ఆరిపోయింది. ఈ కరెక్ట్గా అంటే ఒక వంద నూట యాభై మెట్లు కూడా ఉండవు. ఈ ఎక్కలేకపోతున్నాను నేను. బాగా కొవ్వెక్కిపోయింది ఒళ్ళుకి, కదలకుండా కూర్చొని కూర్చొని ఏసీలో బాగా ఇదైపోయింది. ఇప్పుడు బాధ కుదురుతుంది. వచ్చేసినాం. ఇక ముందు చూడండి దారి. అయ్యో వర్షం పడిపోతుంది. అస్సలు వెదర్ చూడు ఇక ముందు. ఈ టెంపుల్ మాత్రం భలే ఉంది. మొత్తం చుట్టూరు చెట్లు, కొండ ముద్ద కొండపైన కట్టారు. కొండపైన కాదు అంతేలే, కొండపైన అనుకుంటా, అడవిలో కట్టినారు. ఎక్సలెంట్గా ఉంది టెంపుల్ మాత్రం. నాకు మాత్రం సినిమా కనిపించింది పైకి ఎక్కేలోగా. ఇది టెంపుల్ లోపల, టెంపుల్ లోపల ఎట్లుంటుంది. దాదాపు ఒక వంద నూట యాభై మెట్లు పైకి ఎక్కి పైకి వచ్చాము ఇప్పుడు. చాలా బాగుంది టెంపుల్ మాత్రం. బ్రో ఒకే చోట పన్నెండు జ్యోతిర్లింగాలు చూసిన బ్రో. ఈ టెంపుల్లో ఒకే చోట పెట్టున్నారు అన్నీ చూడు. సోమనాథ్, మల్లికార్జున, శ్రీ మహాకాళేశ్వర్. ఇది ఇది పేరు నాకు అర్థం కావట్లే. కోకిలేశ్వర్ అని ఉంది. కేదార్నాథ్ బాబా, భీష్మశంకర, విశ్వనాథ్, కాశీ విశ్వనాథ స్వామి, త్ర్యంబకేశ్వర, వై వైద్యనాథ్ అని రాస్తున్నారు. ఇది నాకు సరిగ్గా తెలియదు. నాగేశ్వర, రామేశ్వరం, కృష్ణేశ్వర్. యాక్చువల్లీ వీడియో తీసాను కలవలేదు, కానీ నేను చిన్నగా తీసేసాను. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే నేను వెళ్తాను ఇప్పుడు పన్నెండు జ్యోతిర్లింగాల దర్శనం కోసం, కానీ గుడి లోపలికి అలో ఉండదు కాబట్టి అక్కడ నేను చూపించలేను కాబట్టి ఇక్కడ చూపించాను మీకు. ఇన్ కేస్ మీరు కానీ మ్యాంగ్లూరుకి వచ్చారంటే ఒక two hours three hours time ఉంటే ఖచ్చితంగా ఈ టెంపుల్కి రండి. అసలు నేను ఎక్స్పెక్టే చేయలేదు ఇలా ఉంటుందని చెప్పి, చాలా బాగుంది. నేను జస్ట్ నార్మల్ టెంపుల్లో వెళ్ళి చూ వెళ్ళి దర్శనం చేసుకోవద్దాం అనుకున్నాను, కానీ చాలా బాగుంది టెంపుల్ మాత్రం. ఒకవేళ వస్తే మాత్రం మిస్ మిస్ అవ్వకండి, బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది మీకు. అయిపోయింది మన దర్శనం అయిపోయింది. మీరు ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెళ్ళి మనము కొద్దిగా డెకాథ్లాన్లోకి వెళ్ళి రెయిన్ కోట్ అయి తీసుకోవాలి. ఇప్పుడే వర్షం చంపేస్తుంది, ఇంకా నార్త్కి వెళ్తే ఇంకా దారుణంగా ఉంటుంది వర్షము. ముందు ఇవన్నీ తీసుకొని బయలుదేరాలి, లేదంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడతాము. బ్యాగ్ కంటే రెయిన్ కోట్ ఉంది, నాకు లేదు రెయిన్ కోట్. ఫోన్ కూడా ఒక కవర్ తీసుకోవాలి తడవకుండా. decathlon డెకాథ్లాన్కి వెళ్ళి షాపింగ్ చేసి రూమ్కి వెళ్ళి పడుకోవడం, రేపు మార్నింగ్ బయలుదేరడం ఇంకా మురుదేశ్వర్కి. మురుదేశ్వర్ టెంపుల్ దర్శనం చేసిన తర్వాత ఇంకా డైరెక్ట్ మహారాష్ట్ర. ఇందాక పైకి వస్తుంటే వాళ్ళు అన్నదానం పెడుతున్నారు. ఏంది మామూలుగా దర్శనం చేసుకున్న తర్వాత కదా అన్నదానం పెట్టేది, వీళ్ళేంది ముందే పెడుతున్నాను అనుకున్నా. ఇప్పుడు అర్థమైపోయింది, పైకి వచ్చి పైకి పైకి ఎక్కి దిగలోగా అరిగిపోతుంది అని చెప్పి తినింది మొత్తం అరిగిపోయింది. అండ్ నేను కూడా మరీ వీక్ అయిపోయినాను బా. అస్సలు ఈ మాత్రం దానికి నేను కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి నాకు. కాళ్ళు నొప్పులు కాదు, ఆయాసం వచ్చేస్తాను. ఇంకా కేదార్నాథ్ బద్రీనాథ్ ఇవన్నీ ఎక్కాలంటే ఆడెక్కేది నేను.
నడవాలి ఎక్కువ అలవాటు, కొద్దిగా చేయాలి, ఏదో ఒకటి చేయాలి, లేదంటే కష్టం అయిపోతుంది. వర్షం పడుతుంది ఫుల్గా. అయితే ఏముంది చూడండి అసలు ఈ లొకేషన్ చూడు, అది గుడి. మనము డికాత్లాన్కి వచ్చాము. వర్షం పడి మొత్తం బట్టలంతా నాశనం అయిపోయాయి. అందుకని చెప్పి రూమ్కి వెళ్ళేసి కొద్దిగా బట్టలు చేంజ్ చేసుకొని వచ్చేస్తాం అనమాట. This is decathlon. మనం మనం వచ్చింది ఒకదానికి, కొనేది ఇంకోటి. మనం వచ్చిందేమో రెయిన్ కోట్కి, ఇక్కడేమో గ్లాసెస్ బాగున్నాయని చెప్పి కొన్నామని వచ్చిన. Okay, not bad but not good. ఇంకోటి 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 ఏది బాగుంటుంది? This one, but this one is closed. నేను వచ్చింది ఒకదానికైతే ఇంకోటి చూస్తున్నాను. యాక్చువల్లీ నేను వచ్చింది వచ్చి రెయిన్ జాకెట్, ఇంకా ఒక గొడుగు, ఇంకా అంతే అంతే, అంతకుమించి ఏం లేదు. జస్ట్ రెయిన్ జాకెట్ వాటి కోసం వచ్చాను. అట్లే ఒక మొబైల్ కవర్. అది వదిలేసి నేను బూట్లు, గ్లాసులు ఇవన్నీ చూసుకుంటున్నా పోతున్నా. అంతే, ఒక చోటకు వచ్చామంటే మనం ఏది కావాలో అది దాని వరకే, దాని వద్దకే వెళ్ళాలి. అది కాకుండా మనం ఆడికి ఈడికి తిరుగుతూ ఉన్నాం అనుకోండి, అన్ని కొనాలనిపిస్తుంది, వాసిపోతుంది మనకు. యాక్చువల్లీ షూ ఒకటి తీసుకోవాలి, వాటర్ ప్రూఫ్ షూ. ఇక్కడ ఉన్నాయి వాటర్ ప్రూఫ్ షూలేమో, బట్ ఇక్కడి నుంచి అక్కడికి క్యారీ చేసేంత ఓపిక లేదు నాకు ఇప్పుడు. ఆల్రెడీ నా బ్యాగ్లో బరువు ఎక్కువ ఉన్నది, ఇవన్నీ మోసుకొని ఆడ తిరిగేది నేను. తీసుకునేది తీసుకోవాలి, ఎందుకంటే వర్షం పడుతుంటే మామూలుగా ఇవి జారుతూ ఉంటాయి, ఇదైతే కొద్దిగా Grip అయి బాగుంటాయి.
Customer announcement. Dear customers, please do not panic or evacuate the store. We are checking our technical alarm system.
కానీ ఎప్పుడు తీసు చూద్దాం, మళ్ళీ వెళ్ళే దారిలో ఎక్కడన్నా దొరికితే చూసి చూసి తీసుకుందాం.
Please continue with your shopping. I repeat, please do not panic or evacuate the store. We are checking our technical alarm system.
ఇప్పుడైతే ప్రస్తుతానికి వద్దులే.
Please continue.
ఇక్కడ ఉన్నాయి మనకు కావాల్సినవి రెయిన్ జాకెట్స్. ఫుల్ తీసుకుందామా లేదంటే జస్ట్ పైన జాకెట్ ఒకటి కింద ట్రాక్ ప్యాంట్ ఒకటి ఆ టైప్లో తీసుకుందాం, అర్థం కావట్లే. ఫుల్ తీసుకుంటే అంత కవరింగ్ ఉండదు, కింద మళ్ళీ ప్యాంట్ అయితే తడిచిపోతాయి. ఇది తీసుకున్నామంటే అన్ని కవరింగ్ ఉంటాయి అనిపిస్తుంది. బట్లో చూద్దాం, ఫుల్ కూడా ఇక్కడ అవైలబుల్ లేనట్టున్నాయి, ఉంటే తీసుకుందాం, లేదంటే ఏ తీసుకుందాం, ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోవాలి కదా.
వీడు రెయిన్ జాకెట్ ఏమంటే ఏమి ఇచ్చాడు భయ్య వీడు? ఇది ఏంది ఇది? పాన్షర్స్ ఏదన్నా దీని పేరు ఏంది ఇది? ఇది ఎట్లా వేసుకోవాలరా నాయన?
ఏందిరా ఇది, ఇది వేసుకుని పోయినా అనుకో దరిద్రంగా ఉంటుంది. వామ్మో, ఇలాంటివి కూడా వేసుకుంటారా? మూసుకొని మామూలు ఏదైనా తీసుకెళ్ళడం మంచిది. ఏమండి, ఓవర్ సైజ్ జుబ్బా ఉన్నట్టున్నది ఇది. ఇది వేసుకుంటా ఉంటే దీన్ని వేసుకుని బ్యాగ్ ఎట్లా మూసేది? నా మూసుకొని మూసుకొని మామూలు తీసుకోవడం మంచిది. అది అక్కడ బారేస్తే మళ్ళీ ఇంకోటి ఇచ్చాడు. ఇది కొద్దిగా బెటర్ జిప్ టైపు జుబ్బా కాదు, ఇది నార్మల్ జాకెట్. ఇది కూడా పైన చేసుకోవాలి. Nice nice. ఏ ఏ ఇది కూడా పెద్దదేరా మనకు. వీళ్ళు ఏమనుకుని డిజైన్ చేస్తున్నా అర్థం కావట్లే, ఇది దారుణంగా ఉన్నది కొద్దిగా. ఇది మరీ లూజ్గా ఉన్నది, కొద్దిగా చిన్న సైజ్ తీసుకెళ్దాం బెటర్, ఎందుకంటే మంచిది. మరీ లూజ్ అంటే కష్టం. అంటే బ్యాగ్ వేసుకునేటప్పటికి సరిపోతుంది, కాకపోతే అంతలా బ్యాగ్ ఏముంది మన దగ్గర. దానికంటే బ్యాక్ ప్యాక్ అంటే మన దగ్గర దానికి సపరేట్ రెయిన్ కోట్ ఉంటుంది. దీనికి మాత్రం మెయిన్ చిన్న బ్యాగ్ ఇన్ కేసు బయటికి వెళ్ళినప్పుడు వేసుకునే దానికి కావాలి మనకు అంతే. దానికి ఇంత పెద్దది అవసరమా? ఇది ఒకటి తీసుకున్నాము రెయిన్ జాకెట్. ఇంకా ఏం తీసుకోవాలి మనకు, ఫోన్కి పౌచ్ ఒకటి తీసుకోవాలి, అండ్ అలానే ఒక చిన్న గొడుగు తీసుకోవాలి. కానీ గొడుగు ఇక్కడ దారుణంగా ఉన్నాయి రేట్లు, నైన్ హండ్రెడ్ థౌసండ్ ఉన్నాయి. ఏడొద్దు, బయట ఏమైనా తీసుకున్నాం. అలానే ఒక గ్లాసెస్ తీసుకున్నాం, స్టైల్గా ఉంటుంది. అంత దూరం వెళ్తున్నప్పుడు స్టైల్గా వెళ్ళాలి కదా. గ్లాసెస్ ఇక్కడ ఉన్నాయి కానీ ఏది తీసుకోవాలో అర్థం కావట్లే. ఈ కలర్స్ ఉండేది నాకు నచ్చదు, నాకైతే ఓన్లీ బ్లాకే ఇష్టం, అందుకే బ్లాకే తీసుకున్నాం. బ్లాక్లో ఏం మోడల్స్ ఉన్నాయో చూసి ఏదో ఒకటి మంచిది ఒకటి సెలెక్ట్ చేసుకొని తీసుకుందాం. ఇప్పుడు గ్లాసెస్లో రెండు రకాల గ్లాసెస్ దొరికాయి నాకు బ్లాక్లో. ఒకటి వచ్చి ఇది, ఇది బాగానే ఉంది కానీ కొద్దిగా చిన్నది కనిపిస్తుంది, అది కొద్దిగా ఫేస్ లావు ఉంటుంది కాబట్టి ఇంకోటి ట్రై చేద్దాం. ఇంకోటి వచ్చి where is that, not this one, ఇదే కదా. ఇంకోటి ఇది, నాకు తెలిసి ఇది బాగుంది అనిపిస్తుంది, కొద్దిగా నా ఫేస్ లావు, గ్లాసెస్ కూడా లావు. I think it is better. Good అద్దాలాగా ఉన్నాయి, సేమ్ యాజ్ it is అయినా పర్లేదు, గుడ్డే అనుకోని. అద్దాలు పెట్టుకుంటే ఎవడేమనుకున్నాడో మనకు అనవసరం, మనల్ని చూస్తున్నాడు లేదని మనకు తెలియదు, అది ఇంపార్టెంట్.
ఇది ఒక వాటర్ ప్రూఫ్ కవర్ తీసుకున్నాం, ఎందుకంటే వర్షం పడుతుంటే మళ్ళీ ఫోన్లో వీడియోలు రికార్డ్ చేసినామంటే కష్టం కదా, ఎత్తిపోతుంది ఒకే దెబ్బకు. తర్వాత నాకు సినిమానే. Yes, this my first time. ఇంతటితో మన decathlon shopping పూర్తయింది. ఇంకా రూమ్కి వెళ్ళి తుంగొని పొద్దున్న లేచి బయలుదేరడమే. మీరు మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, bye bye, tata, see you.